హలో ఫ్రెండ్స్, ఈ దసరాకు వచ్చేసి మంచి మాస్ లాంటి lucky draw తీసుకొచ్చిన ఈ మధ్య కాలంలో విలేజ్లలో ట్రెండ్ అవుతున్న 100 రూపాయల స్కీమ్ లాంటి వీడియో మీ ముందుకైతే తీసుకొచ్చినాను. ప్రజెంట్ వచ్చేసి మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం వెలికెట్ట గ్రామానికి అయితే వచ్చేసినాం. ఇక్కడ వెలికెట్ట గ్రామంలో ఈ దసరాకు 100 రూపాయల స్కీమ్తో తీసుకొచ్చినారు. అది కూడా 10 రకాల ఆకర్షణీయమైన మాస్ బహుమతులు లాంటి వాళ్ళు 10 గిఫ్ట్లు అయితే తీసుకొచ్చినారు. ఒక్కొక్క కూపన్కి వచ్చేసి 100 రూపాయలు, అది కూడా 700 లిమిట్ తోని వాళ్ళు ఒక lucky draw ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ lucky draw కూడా 10వ తారీఖు సాయంత్రం 6 గంటల వరకు అయితే ఉంటుంది. అలాగే దూర ప్రాంతాల్లో ఉన్న వారికి నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను. గూగుల్ పే, ఫోన్పే ద్వారా కూడా మీరు డబ్బులు పంపించేసి వారు కాంటాక్ట్ అయ్యి ఈ lucky డ్రాలో పార్టిసిపేట్ చేయొచ్చు. అలాగే ఈ lucky డ్రాని 11వ తారీఖు సాయంత్రం 4 గంటలకు అందరి సమక్షంలో తీయడం జరుగుతుంది. కేవలం 10 బహుమతులే ఉన్నాయి. ఆ 10 బహుమతులు ఏందనేది ఇప్పుడు చూద్దాం. మొదటి బహుమతి వచ్చేసి గొర్రె పొట్టేలు, రెండవ బహుమతి మేకపోతు, మూడవ బహుమతి టీచర్ ఫుల్ బాటిల్, నాలుగవ బహుమతి బ్లాక్ డాగ్ ఫుల్ బాటిల్, ఐదవ బహుమతి యాంటీకిటీ ఫుల్ బాటిల్, ఆరవ బహుమతి బ్లెండర్స్ ప్రైడ్ ఫుల్ బాటిల్, ఏడవ బహుమతి రాయల్ ఛాలెంజ్ ఫుల్ బాటిల్, ఎనిమిదవ బహుమతి 8 PM full bottle, తొమ్మిదవ బహుమతి నాటుకోడి పుంజు, 10వ బహుమతి నాటుకోడి పెట్టె. సో నేను పైన ఇచ్చిన స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్లకు కాంటాక్ట్ అయ్యి ఈ lucky డ్రాలో మీరు కూడా పార్టిసిపేట్ చేసి 100 రూపాయలకే మీకు నచ్చిన 10 బహుమతులు ఏదో ఒక బహుమతి గెలుచుకోండి. అందరికీ all the best, bye bye, మళ్ళీ కలుద్దాం.